జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లాకు వస్తే జనం తండోపతండాలనే పదం చిన్నది, ఇంకా దారుణంగా సునామీలాగా వస్తారు. ఎలాగైనా ఆపాలి అని పాలకపక్షం పోలీసులు శత విధాల ప్రయత్నాలు చేశారు. చివరికి పోలీసు ఉన్నతాధికారులు, పోలీసు బాసులు కూడా మీడియా సమావేశం పెట్టి ఆ రెంటపాళ్ళ ఆయన ఆ దారి చాలా ఇరుకుగా ఉంటుంది, వాహనాలు వెళ్ళలేవు, ఒక మనిషి పోతే ఇంకో మనిషి వెళ్ళలేరు, చాలా చాలా ఇరుకుదారులు, ఆడ 100 మంది కంటే ఎక్కువ పట్టరు, 10 మంది కంటే ఎక్కువ పట్టరు, ఒక వాహనం పోతే ఆ దారిలో ఇంకో వాహనం రాలేదు, ఇటువంటి మాటలన్నీ అన్నారు. అంటే వాళ్ళేదో ప్రజా క్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మేము అక్కడ జనాన్ని అలో చేయడం లేదు అన్నట్లు. సీన్ కట్ చేస్తే ఈరోజు అక్కడ దారి ఎంత వెడల్పుగా ఉందో, పోలీసులు చెప్పినట్లు ఇరుకుదారా లేక పోలీసులు అబద్ధాలు చెప్పారా? ఆ దారి ఇరుకుదా, పోలీసులు అబద్ధాలు చెప్పారా? ఒకసారి ఆ ఇంటి దగ్గరలోనే ఒక మిత్రుడు చూడండి, ఆ వీడియో రికార్డ్ చేసి పోలీసులు చెప్పింది అబద్ధాలా, దారి ఇరుక్కుందా పెద్దగుందా చెబుతున్నారు. ఈ వీడియో చూడండి ఒకసారి.
ఇది సత్తెనపల్లి అటు నుండి దాదాపు ఇటువైపు అనమాట. ఈ లోపలికి వెళ్తే సదరు నాగమల్లేశ్వరరావు గారి ఇల్లు వచ్చింది. నేరుగా అటు నుండి ఇటు వచ్చేస్తారు. దాదాపు ఇది మీరు చూడొచ్చు, దాదాపు ఇది 50 అడుగుల కంటే ఎక్కువ ఉన్న రోడ్డు అనమాట వెడల్పు. ఇది ఇరుకైన రోడ్డు అనేది మాత్రం అబద్ధం, పచ్చి అబద్ధం. ఇటు నుండి పూర్తిగా ఇటు నుండి పూర్తిగా అటువైపు జగన్ గారు వెళ్ళడం జరుగుతుంది. ఇటు సత్తెనపల్లి రోడ్డు మీద నుండి నేరుగా చూస్తున్నారు ఇక్కడికి జనాలు, చాలామంది ప్రజలు, అభిమానులు అందరూ కూడా ఇక్కడంతా గుమ్మిగూడి ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇటు నుండి ఈ బ్యారికేడ్ల నుండి లోపలికి వెళ్ళి ఈ లోపల ఎవరైతే నాగమల్లేశ్వరరావు గారు ఉన్నారో వారి కుటుంబాన్ని జగన్ గారు పరామర్శించడం జరుగుతుంది. ఆ లోపల చూస్తున్నారు కదా జనాలు. ఇది ఏదోదో 10 అడుగుల రోడ్డు లేకపోతే 5 దూరం ఉన్నమాట అనమాట. మీకే నేరుగా మీకే చూపిస్తాను, నేరుగా మీకే చూపిస్తాను ఇక్కడ అది ఎంత వెడల్పున్న రోడ్డు. వీళ్ళ ఇంటికి చేరుకోవడానికి ఈ రెంటపాళ్ళ నుండి వీళ్ళ ఇంటికి చేరుకోవడానికి ఇది రహదారి, ఇది పెద్ద రహదారి, దాదాపు 2 లేన్ రోడ్డు, ఇది దాదాపు 50-60 అడుగుల రోడ్డు అనమాట. కావున ఈ యొక్క ఆంక్షలు అనేవి ఈ యొక్క ఇరుకు రోడ్డు లేకపోతే ఒక బండి పెడితే ఇంకొక బండి వెళ్ళదు అనేది ఇవన్నీ కూడా నిరాధారం, వాస్తవానికి దూరంగా ఉన్న మాటలు.
చూసారా, ఇది ఇరుకుదారి ఉందా? అక్కడ లైవ్లో అక్కడి నుంచి ఉండి చెబుతున్నారు కదా, 50 అడుగుల పైన దారి. అంతవరకు జనాన్ని ఎందుకు అలో చేయలే? అసలు ఎందుకు అన్ని చెక్ పోస్టులు పెట్టడం ఎందుకు? ఆడ ఇరుకు ఎక్కడుంది?
ఇరుకు ఆయన ఇంటి దగ్గర కాసింది ఇరుకుంటే ముందే అందరినీ ఆపేయచ్చు కదా. ఈ రోడ్డు పొడవునా పెట్టిన బ్యారికేడ్లని ఆడ పెట్టిండొచ్చు కదా, ఒకదాని మార్చి ఒకటి, అందరిని ఎవరిని పోనీయకుండా. పోలీసులు అబద్ధాలు చెప్పారని స్పష్టంగా కనిపిస్తుంది కదా. ఏదో ఒకటి జనాన్ని జగన్ ఆపుతున్నారు, జగన్ పర్యటన ఆపుతున్నారని చెప్పి తీవ్ర విమర్శలు రాకుండా అయ్యో పాపం ఇరుకుదారంట అందుకని ఆపారులే అని చెప్పి అనుకోవాలి అని. కానీ ఇరుకుదారులు ఎక్కడున్నాయి? పోలీసులు అబద్ధాలు చెప్పారు కదా.